దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా దేవాది దేవునికి నా నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఆ తర్వాత చేరువచ్చిన మీ అందరికీ నా నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ వీడియో ద్వారా వింటున్న ప్రజలైన మీ అందరూ కూడా నా నిండు హృదయంతో నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ఈరోజు ఒక విషయ విషయమును మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి విసుగక చేయవలసిన పని, విసుగక చేయవలసినవి కొన్ని ఉన్నాయి. వాటిని మనం నేర్చుకుందాం. ఏమేమి విసుగకుండా చేయాలో అన్న విషయాలు చాలా మంచి మాటలు, దేవుడు మనకిచ్చిన మాటలుగా భావించుకుందాం. విసుగక చేయవలసినవి. మనుషులైన మనకి చాలా విసుగు ఎక్కువ. ఎక్కువసేపు చెప్పినా విసుగు ఎక్కువ, గట్టిగా చెప్పినా విసుగు ఎక్కువ, గద్దించిన విసుగుదల ఎక్కువ, ఎక్కువ మాట్లాడినా విసుగుదల ఎక్కువ. ఈ విసుగు అన్నది మన యొక్క జీవితంలో ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఓర్పు లేని స్థానం, స్థితి, గ్రహించలేని స్థితి. అందుకే ప్రభు విసుగక నిత్యం ప్రార్థన చేయండి, విసుగక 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 అంటూ ఉంటాడు యేసయ్య. కాబట్టి మనము ఏ ఏ విషయంలో విసుగకుండా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. అవన్నీ ఈరోజు మీ ముందు కొన్ని క్లుప్తంగా పెడతాను. అందరూ శ్రద్ధ కలిగి మాటలు వింటే మీకు మంచిదని నేను అనుకుంటున్నా. ఇవి మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నా, నాకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నా. బోధించే నేను నేర్చుకుంటున్నా, బోధింపబడుతున్న మీరు కూడా నేర్చుకోండి. దేవుని మాటలు నేర్చుకుంటే ప్రేమకు విలువ అర్థమయ్యిద్ది. ప్రేమ లేని మనిషి దేవుని ఎరిగిన మనిషి కాదు. దేవుని ప్రేమ నీలో ఉండాలంటే వాక్యం అన్నది నీలో విసుగకుండా నేర్చుకునే భాగ్యం ఉండాలి. కనుక విసుగుదల లేకుండా మనిషి బ్రతకటం అన్నది ముఖ్యమైనది. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఒకటి నెంబర్ వన్, విసుగక చేయవలసిన వాటిల్లో నెంబర్ వన్ ఏంటంటే గద్దింపునకు విసుగకూడదు, గద్దింపునకు విసుగకూడదు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఆరో వాక్యం. ప్రభు గద్దిస్తూ గద్దించేవాడే గాని బుజ్జగించి మాట్లాడేవాడు కాదు. గద్దింపు అన్నది మనిషికి చాలా మంచిది అని బైబుల్ బోధిస్తుంది. కానీ నేటి తరం మనుషులకు గద్దింపు అన్నది అసహ్యం. గద్దిస్తే ఒప్పుకోరు మనుషులు. ఎప్పుడు గద్దిస్తాడు? ఏదైనా పొరపాటు జరిగితే గద్దిస్తారు, ఏదైనా తప్పు జరిగితే గద్దిస్తారు, ఏదైనా దేవునికి వ్యతిరేకంగా పని జరిగితే గద్దింపు వస్తుంది, దేవునికి విరోధంగా నడుస్తుంటే గద్దింపు వస్తుంది, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటే తెలిసిన వాడు గద్దిస్తూ ఉంటాడు. ఇప్పుడు మన ప్రభువే గద్దిస్తున్నాడు. ప్రభు గద్దించినప్పుడు ఏం చేయకూడదంట? విసుగకుము. ఆమేన్. సామెతలు మూడు పదకొండు కూడా, నా కుమారుడా యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. ఆమేన్. దేవుడు గద్దించేవాడని బైబిల్ చెప్తుంది. హలో, దేవుడు గద్దించేవాడు అని బైబిల్ చెప్తుంది. దేవుడు గద్దించేవాడని బైబిల్ ఎంత స్పష్టంగా చెబుతుందో చూడండి. నీకు అర్థమైందా? హెబ్రీ పత్రిక పన్నెండు ఐదు ఐదు ఆరులో ప్రభు గద్దించినప్పుడు విసుగుకుము. అదే మాట సామెతలు మూడు పదకొండులో కూడా ప్రభు గద్దించినప్పుడు విసుగకము. ఆమేన్ చెప్పండి గట్టిగా. అంటే మన దేవుడు ఏం చేసేవాడు? మనిషిని గద్దించేవాడని అర్థమవుతుంది. ఎందుకు గద్దిస్తాడు? మాట వినకపోతే. ఎందుకు గద్దిస్తాడు? వాక్యానుసారంగా ప్రవర్తించకపోతే. భార్యను గద్దించాడు ఎందుకు? భర్త సరిగా నడవకపోతే. పిల్లల గద్దిస్తాం ఎందుకు? వారి వక్ర బుద్ధులు సరిగా ఆ వక్ర బుద్ధులతో నడుస్తుంటే. ఎందుకు గద్దింపు సమాజంలో? పెద్దలు గద్దిస్తారు దేనికి? సరిగా ఉండరా అని. అర్థమైందా? ప్రభువే గద్దిస్తున్నాడు. ఎందుకు? నువ్వు జాగ్రత్తగా లేవు, జాగ్రత్తగా ఉండు. నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు మంచిది.
కనుక ఈ రెండు వాక్యాల్లో మనకు కనబడుతున్న ఉపదేశం ఏంటంటే, ప్రభు గద్దింపునకు విసుగకుము. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రభు గద్దిస్తేవాడని మనకి తెలిసినప్పుడు వాక్యము గట్టిగా చెప్తలేదా? నీ జీవితం మార్చుకోమని, నీ బతుకు మార్చుకోమని. ఆ గద్దింపు నీకు అసహ్యమైందా? ఒకసారి బాగా ఆలోచించుకోండి. కనుక గద్దింపుకు నాకు విసుకోకూడదు అనే మెయిన్ టాపిక్ మీద ఒక ఐదు గద్దించినప్పుడు ఈ గద్దింపుకు లోబడితే జరిగే విషయాలు ఏంటో నేను మీకు తెలియజేస్తున్నాను. నెంబర్ వన్, సామెతలు పదిహేను ముప్పై రెండు, గద్దింపులు వినువాడు వివేకవంతుడగుతాడు. గద్దింపును వినువాడు ఏమవుతాడంట? అంటే వివేకం అంటే అర్థం ఏంటి? ఏం చేయాలో ఏం చేయకూడదు, ఇది మంచిది కాదురా, ఇది చెడ్డదిరా, ఇటు వెళ్ళకూడదురా, ఇటు వెళ్ళొచ్చురా, ఈమెతో మాట్లాడకూడదురా, ఈమెతో మాట్లాడొచ్చురా అనే వివేచన కలుగుతుంది వాడికి. ఎందుకు ఆ వివేచన కలుగుతుంది? ఆ వివేచన ఎందుకు అలా కలుగుతుంది? గద్దిస్తున్నప్పుడు లోబడితే. అంటే అర్థం ఏంటి? తెలివిగలవాడు అవుతాడు. అంటే మంచో చెడ్డ తారతమ్యాన్ని గ్రహించేవాడవుతాడు. ఈయన గద్దిస్తున్నాడు రా, నా మేలుకేరా, నా మంచికేరా, నా భవిష్యత్తు కోసమేరా, నా జీవితం కోసమేరా, నేను చెడిపోతున్నాను రా, తప్పుదారి వెళ్తున్నాను రా, తప్పుడు మార్గం వెళ్తున్నాను రా, అందుకే నన్ను గద్దించాడు రా అన్న వివేకము కలుగుతుంది గద్దింపుకు లోబడితే. ఆమేన్. రెండవది సామెతలు పదమూడు పద్దెనిమిది, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత పొందును. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే గద్దింపును లక్ష్య పెట్టేవాడు ఆడికి ఘనత, సమాజంలో విలువ పెరిగిద్దంట. నీకు అర్థమైందా? హలో, కొంచెం గద్దింపు వినండి. ఎందుకు గద్దిస్తున్నారు నిన్ను? నువ్వు చేసే పద్ధతి మంచిది కాక నేను గద్దిస్తుంటే నీకేం కలుగుతుంది? కోపం వస్తుంది. గద్దింపు వినువాడు సమాజములో ఘనత వస్తుందంట వాడికి. అంటే ఘనత అంటే గౌరవ ప్రతిష్టలు వస్తాయంట. నేను గద్దించాను తప్పు చేస్తంటే వాడు లోబడ్డాడు, ఆ తప్పు చేయటల్లా మరి వాడికి ఘనత రాక అవమానం వచ్చిందా? నో. గద్దింపును ప్రేమించువాడు ఘనత పొందుతాడు సమాజములో. దేవునికి స్తుతి కలుగునగాక. సామెతలు పదిహేను ఐదు, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగుతాడు. మరొక మాట, గద్దింపుకు లోబడువాడు ఏమవుతాడంట?
ఆ గద్దింపుకు లోబడిపోతే ఏమవుతాడంట? బుద్ధిహీనుడు అవుతాడు, నాశనం అయిపోతాడు, పాడైపోతాడు. గద్దింపుకు లోబడకుండా నీకు నచ్చిన మార్గములో నీకు ఇష్టములో తిరిగితే నువ్వు నాశనం తప్పదు. నువ్వు బుద్ధిమంతుడు కాదు, నశించిపోయే వ్యక్తివి. కనుక దేవుని వాక్యం ఎంత సేటగా చెప్తుంది చూడు, గద్దింపుకు లోబడువాడు బుద్ధిమంతుడగుతాడు. నెక్స్ట్ మరొక వాక్యం ఇరవై తొమ్మిది పదిహేను సామెతలు. గద్దింపు ఏం కలుగు చేస్తుందంట? జ్ఞానాన్ని కలుగు చేస్తుంది. బెత్తము గద్దింపు జ్ఞానాన్ని, అంతేగాని ముద్దులు పెట్టుకుంటే నాశనం కలుగు చేసిద్ది. గద్దించేవాడు నీ మేలు కోరేవాడు, గుర్తుపెట్టుకోండి. తర్వాత గద్దింపు ద్వారా మనిషికి ఏం కలుగుతుంది? జ్ఞానం కలుగుతుంది, తెలివి వస్తుంది, ఎలా బ్రతకాలో తెలిసిద్ది, ఎలా జీవించాలో తెలిసిద్ది, ఎలా నడవాలో తెలిసిద్ది. గద్దించేవాడు ఉంటే, గద్దిస్తే. ఆ గద్దించేవాడు లేకపోతే నీకు జ్ఞానం కాదు, ఏం కలిగిద్ది? అజ్ఞానం వల్ల పడి చస్తావు. అజ్ఞానం అలుముకుంటుంది నీ చుట్టూ. ఏం చేస్తున్నావో నీకే తెలియదు, ఎటు వెళ్తున్నావో నీకే తెలియదు, ఎక్కడ కూర్చుంటున్నావో నీకే తెలియదు. అజ్ఞానం గలవాడు ఎక్కడ కూర్చుంటాడు, ఏం చేస్తాడు ఆడికేం తెలుసు? జ్ఞానం లేదు ఆడికి. కనుక గద్దింపు మాటలను వింటే నీకు జ్ఞానము కలుగుతుందని వాక్యం చెప్తుంది. సామెతలు ఆరు ఇరవై మూడు. గద్దింపు ద్వారా మనిషికి ఎన్ని మేలులున్నాయో చూడండి. శిక్షార్థమైన గద్దింపులు అంటే ఏంటి బాబు? సామెతలు మరో చోట అంటాడు, లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించుము. లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించుము. లోపల నీ ప్రేమ ఎందుకురా? బహిరంగంగా గద్దించు, అది నిజమైన ప్రేమ. అందుకని బుర్రమే చేసి దువ్వేవాడు ప్రేమ కాదు అది. పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును, ప్రేమించేవాడు గద్దిస్తాడు. ప్రేమించేవాడు ఎవరైనా ఉన్నాడంటే వాడు నిన్ను గద్దించేవాడే, గద్దించేవాడే నిన్ను ప్రేమించేవాడు. ముద్దులు పెట్టేవాడు నీ నాశనం కోరేవాడు. కనుక గద్దించేటప్పుడు విసుగవద్దు. బైబిల్ ఏం చెప్తుంది? గద్దింపు వలన ఎన్ని లాభాలు ఉన్నాయి నీకు? ఒకటి, గద్దింపు ద్వారా ఏం కలుగుతుంది?
వివేకము కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది, గద్దింపు ద్వారా ఘనత కలుగుతుంది. మూడవది, గద్దింపు ద్వారా బుద్ధిమంతులు అవుతారు. నాలుగవది, గద్దింపు ద్వారా జ్ఞానం కలుగుతుంది. ఐదవది, గద్దింపు ద్వారా జీవ మార్గం వస్తుంది. కనుక ఈ గద్దించినప్పుడు ఎవరైనా గద్దిస్తే, ఎవరైనా సరే, నేనే కాదు, నీ పక్కవాడే కాదు, నీ పొరుగువాడే కాదు, నీ ఊర్లో పెద్దలే కాదు, ఎవరు గద్దించినా ఆ గద్దింపుకు విసుగకుండా గద్దింపుని ప్రేమించు. రెండవది, మేలు చేయటంలో విసుగవద్దు. రెండవ మెయిన్ హెడ్డింగ్. ఎందుకంటే రైట్, మూడవ యోహాను పత్రిక పదకొండవ వచనం, మేలు చేయవాడు ఎవరు సంబంధి? దేవుని సంబంధి. గుర్తుపెట్టుకో. మేలు చేసేవాడు, ఇతరులకు మేలు చేసే వ్యక్తి, సంఘానికి మేలు చేసే వ్యక్తి, దేవునికి మేలు చేసే వ్యక్తి, సేవలో మేలు చేసే వ్యక్తి, పాస్టర్ గారికి మేలు చేసే వ్యక్తి, తోడుగా నిలిచే వ్యక్తి వాడు దేవుని సంబంధి. మేలు చేయని వాడు సంఘానికి కానీ, సేవకు కానీ, దేవునికి కానీ, దైవజనుడు కానీ, సమాజంలో ఎవరికి మేలు చేయకపోతే నువ్వు దేవుని సంబంధివి కాదు. మేలు చేయవాడు ఎవరు సంబంధి? కనుక మేలు చేసే విషయంలో విసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. దేవుని సంబంధి వాడు, అందుకే మేలు చేస్తాడు. ఏం కావాలన్నా ఉంటే అడిగితే ఇస్తాడు. సహాయం చేసే గుణం ఉండుద్ది. అతనిని పైకి లేపాలనే గుణం ఉండుద్ది. నశించిపోతున్న ఒక వ్యక్తిని రక్షించాలరా అన్న గొప్ప మేలు అది నువ్వు దేవుని బిడ్డలే చేస్తారు. ఆ మేలు సువార్త ప్రకటించి నశించిపోతున్న వ్యక్తులు సంపాదించే గొప్ప మేలు. అంతకంటే గొప్ప మేలు ఈ భూమి మీద ఇంకేది ఉండదేమో బహుశా. వాడు నశించిపోతున్నాడు, వాడిని బయటకు తీసుకురా, వాడిని చర్చికి తీసుకురా, దేవునికి అప్పగించు, దేవుని బిడ్డగా మార్చు. అంతకంటే గొప్ప మేలు ఈ సమాజంలో ఇంకేది లేదు. చేస్తున్నావా మేలు? చేస్తున్నావా? లేదా నీ మటుకు నువ్వే తినేసి తలకబోసుకుని తాగేసి దొరలాడుతున్నావా? నీకై నువ్వు బతుకుతున్నావా? ఎవరికైనా నువ్వు మేలు చేస్తున్నావా? ఎవరికైనా సహాయం చేస్తున్నావా? ఎవరికైనా సపోర్ట్ చేస్తున్నావా? దేవుని సేవకు సపోర్ట్ చేస్తున్నావా? సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించి సిలువలో వేలాడుతున్న ఆ యేసయ్యకు దాహము తీరుస్తున్నావా? మన ప్రభు సిలువలో ఏమన్నాడు? దాహం దాహం అన్నాడు. యేసయ్య దాహం తీర్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కనుక మేలు చేయుటలో విసుకకుండా జాగ్రత్తగా ఉండు. మేలు చేయువాడు దేవుని సంబంధి. నెక్స్ట్ రెండవది, ఒకటో పేతురు మూడు పదిహేడు.
దేవుడి చిత్తం ఏంటి? దేవుడి చిత్తం ఏంటి? నువ్వు కీడు చేసి దెబ్బలు తింటావా? కీడు చేసి తిట్లు కాయటమా? మేలు చెప్పి తిట్లు తింటున్నా. కీడు చేసి దెబ్బలు తింటాం గొప్ప కాదు దేవుడికి. మేలు చేసి శ్రమ పడటం దేవునికి బహు ఇష్టం, అది దైవ చిత్తం. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేసి దెబ్బలు తినాలి? ఏం చేసి? మేలు చేసి శ్రమ పొందాలి వాళ్ళ చేత. నా జీవితంలో అది నెరవేరుతుంది. అందరికీ మేలు చేస్తా, వాళ్ళే తిడతారు, వాళ్ళే దూషిస్తారు. నాకెంత ఆనందం తెలుసా? ఎస్, నేనేం తప్పు చేయలేదే, తప్పు చెప్పలేదే, తప్పుడుగా నడమని చెప్పలేదే, మంచి నడమన్నా వాళ్ళు దూషిస్తున్నారు. వాళ్ళకి నేను కష్టాల్లో తోడై ఉన్నా, నష్టాల్లో తోడై ఉన్నా, వ్యాధుల్లో తోడై ఉన్నా, బాధల్లో తోడై ఉన్నా, శ్రమలో తోడై ఉన్నా, చెయ్యకూడని సమాధులు చేశా, వెళ్ళకూడని ప్రాంతానికి వెళ్ళా, ఆ ప్రజల దగ్గరికి మేలే చేశా, కానీ నాకు కీడు చేస్తున్నారు. మేలు చేయటం వలన, మేలు చేసి శ్రమ పడటం బహు మంచిది, అది దైవ చిత్తం. దేవునికి స్తుతి కలుగును గాక. మూడవ వాక్యము యోహాను సువార్త ఐదు ఇరవై తొమ్మిది. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వస్తారు. హల్లెలూయా. ఒకప్పుడు సమాధులు తెరవబడతాయి అంట. సమాధులు తెరవబడతాయి. ముందు మేలు చేసిన వాళ్ళు లెగుస్తారు. లెగిసి ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి యేసయ్య దగ్గరికి వెళ్తారు. హల్లెలూయా. వింటున్నారా? మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి వెళ్తారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళ్తారు. ఆమేన్. గుర్తుపెట్టుకోండి, నువ్వు మేలు చేసావా పరలోకానికి వెళ్తావు, కీడు చేసావా తీర్పులో నిలబడి నరకానికి వెళ్ళిపోతావు. Praise the lord. ఏది గొప్పది, పరలోకమా నరకమా? నువ్వు మేలు చేస్తే పరలోకానికి వెళ్తావు, కీడు చేసావా నరకానికి వెళ్తావు. మేలు చేస్తే జీవ పునరుద్ధానంలో ఉంటావు, కీడు చేస్తే తీర్పు పునరుద్ధానంలో ఉంటావు. కనుక మేలు మంచిదే కదా. కనుక మేలు చేసే విషయంలో విసుగకూడదు. మేలు చేసే విషయంలో నువ్వు విసుగకూడదు. నెక్స్ట్ మూడో పాయింట్, ప్రార్థన చేయటంలో విసుగకూడదు. లూకా సువార్త పద్దెనిమిది ఒకటి, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని అనుటకు. ఎస్, ఆమేన్. విసుగక ఏం చేయాలంట? ఏం చేయాలంటే విసుగక. అసలు ప్రార్థన అంటే ఎంత విసుగుదలో.
ప్రార్థనకి రావాలన్నా, ప్రార్థనలో కూర్చోవాలన్నా ఎంత బాధో, ఎంత విసుకో కదండి, కదమ్మా. ఎవరైనా చెప్పినా నేను చేసుకుంటారా, నువ్వు చేసుకోపో, ప్రార్థన చేసుకోరా, నాకు తెలుసు, ప్రార్థన చేసుకోమ్మా, నువ్వు చేసుకో, నేను తర్వాత చేసుకుంటా, విస్తార పనులున్నాయి నాకు, పనులన్నీ ఎప్పుడు అయితే ప్రార్థన చేసుకుంటే. ప్రార్థన చేస్తానికి విసుగుదల. యేసుప్రభు అంటున్నాడు, ప్రార్థన చేసుకోవటం వల్ల విసుగుదల చెందకూడదు. ప్రార్థన అనగానే టక్కుమని మోకాలు వేయాలా, ప్రార్థన అనగానే దేవుడితో గడపటం కాబట్టి సంతోషంగా రావాలా ప్రార్థన చే. దానికి కొన్ని ఉదాహరణలు ఇచ్చాను, తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు. ఎడతెగక ఉండాలి. ఆమేన్. ఇక్కడ ప్రార్థన చేయటములో ఎడతెగక ఉండాలి, విసుగుదల రాకూడదు. ప్రార్థన విషయంలో విసుగుదల రాకు. కూర్చున్న దేవునికి స్తోత్రం అని, నడుస్తున్న దేవునికి స్తోత్రం అని, పండుకున్న దేవునికి స్తోత్రం అని, ఉద్యోగం చేస్తున్న దేవునికి స్తోత్రము స్తోత్రం ప్రభు అని, ఆ దేవ దైవ ధ్యానము, దైవ ప్రార్థన విసుగుకుండా నీ మనసులో రావాలి. అర్థమైందా? వచ్చిందా ప్రార్థన? రెండోది, ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధంగా లేకుండా నువ్వు ప్రార్థన చేయొద్దు. పాపిష్టి పనులు చేసి చర్చి అగ్గొట్టి ఆదివారం దూరం అయిపోయి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడికి అక్కర్లేదు. ఎవరైనా ప్రార్థన చేయాలంటే యథార్థంగా ఉంటే ప్రార్థన చేయండి, యథార్థంగా లేనివాడు ప్రార్థన చేయొద్దు. చేసిన ప్రార్థన ప్రభు వినడు. మీకు ఉదాహరణ చెబుతున్నాను. యోనా గ్రంథములో ఆ నినివే పట్టణం భయంకరమైన పాపంలో పడిపోతే దేవుడు ప్రవక్తను పంపించి సువార్త ప్రకటిస్తే ఆ ప్రజలందరూ ఉపవాసాలు ఉండి రాజు మొదలుకుని పసి పిల్లలకు కూడా పాలు పెట్టకుండా, గేదెలకి ఆవులకి గడ్డి వేయకుండా అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. బైబిల్ అంటుంది, నువ్వు ఉపవాసం ఉండటం వల్ల దేవుడు నీ, నీ ప్రార్థన వినడు. గోనె పట్ట కట్టుకోవటం వల్ల నీ ప్రార్థన దేవుడు వినడు. ధూళి పోసుకోవటం వల్ల నీ ప్రార్థన దేవుడు వినడు. అక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే చెడుతనమును విడిచిపెట్టి అన్న మాట చెబుతుంది. చెడుతనమును విడిచిపెట్టి ఉపవాసం ఉండి గోనె బట్ట కట్టుకుని ప్రార్థన చేయబట్టి దేవుడు ఆ ప్రార్థన విని వాడిని రక్షించాడు. నీ ఉపవాస ప్రార్థన కూడా ఇంక అక్కర్లేదు పవిత్రత లేకపోతే. నీ ఉపవాస ప్రార్థనగా ఉపవాస ప్రార్థనలో పవిత్రత లేకపోతే నీ ప్రార్థన ఇంక అక్కర్లేదు. నీ జీవితంలో పవిత్రత లేకపోతే నీ ప్రార్థనకి అక్కర్లేదు. ఆయన దగ్గరికి వచ్చి నువ్వు మొరపెట్టాల్సిన అవసరం లేదే లేదు. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త చెప్తున్నాను. కనుక ప్రార్థన చేసేటప్పుడు నువ్వు పవిత్రంగా ఉన్నావో లేదో, దేవునికి నమ్మకంగా ఉన్నావో లేదో తెలుసుకుని ప్రార్థన చెయ్యి.
అంతేగాని ఎట్ట పడితే అట్ట వచ్చి ప్రార్థన చేసేసుకుని నేను నచ్చినట్టు వెళ్తే దేవుడు నీ ప్రార్థన వింటున్నాడా? వింటల్లా, దెయ్యాలు వింటాయి నీ ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. దానియేలు ఆరు పది, ఇట్టి శాసనము ఏం చేయబడింది? సంతకము చేయబడిందని దానియేలు తెలుసుకుని అతను తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా ఆ ప్రతిదినము ముమ్మారు ప్రార్థన చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తారు అన్న శాసనం తయారైపోయింది, సంతకం అయిపోయింది, రాజు చేశాడు, దానియేలు తెలుసు. కానీ ప్రార్థన మానలేదు దానియేలు, యథాప్రకారంగా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన ముఖ్యమా, ప్రాణం ముఖ్యమా? ప్రార్థన ముఖ్యమా, శరీరం ముఖ్యమా? ప్రార్థన ముఖ్యమా, డబ్బు ముఖ్యమా? ఏది నీకు ముఖ్యం? ఏది? దానియేలుకి ఏది, నీకేది ముఖ్యమో నాకు తెలియదు, కానీ దానియేలుకు మాత్రము సింహాల బోన్లో పడేస్తామన్నా పడేసుకో, సింహాలు చీల్చేస్తాయి, చీల్చేయని, అయినా ప్రార్థన మానను, ప్రార్థన నాకు ముఖ్యం. రాజు ఏ చేసినా ఓకే, నాకు అది ఏం కాదు, ప్రార్థనే నాకు ముఖ్యం. అబ్బా ఎంత భక్తి అండి ఇది. ఇదేంటి భక్తి లక్షణం. సింహాల బోన్లో వేసేస్తారు ప్రార్థన చేస్తే అన్న శాసనం దానియేలు తెలిసిన తను యథాతథంగా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయటం మానలా. అది ప్రార్థన యథాప్రకారంగా ప్రార్థన, విసుగక ప్రార్థన, ప్రార్థనలో విసుగకూడదు. మరొక మాట మరొక్క మాట ఆ కీర్తన నూట తొమ్మిది నాలుగు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చూపిన ప్రేమకు నా మీద ఏం పడుతున్నారు? పగపడుతున్నారు, పగపడుతున్నారండి. నేను ప్రేమ చూపిస్తే వాళ్ళు పగబడుతున్నారు. అమ్మో ఎంత భయంకరం ఇది. నేను ప్రేమ చూపిస్తే వాళ్ళు ఏం చూపిస్తున్నారు నా మీద? పగ. అయినను అయినను నేను వారి కోసం మానక ప్రార్థన చేస్తున్నాను. భక్తి పరుడు యొక్క లక్షణం, దేవుని బిడ్డల లక్షణం. నేను చూపిన ప్రేమకు నా మీద పగబట్టి నన్ను అంతము చేయాలని చూస్తున్నారు. అయినను నేను వాళ్ళ కోసం ప్రార్థన చేయటం మానలేదు. ఎవరి కోసం? ఎవరి కోసం? నా మీద పగబట్టే వారి కోసం, నన్ను చంపాలనుకుంటున్న వారి కోసం, నన్ను నాశనం చేయాలనుకుంటున్న వారి కోసం నేను ప్రార్థన చేయటం మానలా. ఎందుకని? నేను ప్రేమ చూపిస్తే వారు నా మీద పగ చూపిస్తున్నారు. దావీదు చేస్తున్న ప్రార్థన ఇది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులరా, ప్రార్థన చేయటములో విసుగకూడదు. నెక్స్ట్ నాలుగో మాట చెప్పి ముగిస్తాను. నాలుగో మాట హెబ్రీ పన్నెండు రెండు నుంచి మూడు.
మన ప్రభువు చేసిన త్యాగము ఎంత ఘనమైనదో మనం ఇక్కడ ఆలోచిద్దాం ప్రియులరా. మన ప్రభు మన కోసం చేసిన ఆ యొక్క త్యాగము తలపోసుకుంటూ ఒక్క నిమిషం మేము ముందుకు వెళ్దాం, జాగ్రత్తగా చూద్దాం, ఆలోచిద్దాం. పన్నెండు మూడో వాక్యం కూడా చదవండి. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని ఓర్చుకొనిన. ఎస్, దేవునికి స్తుతి కలుగునగాక. నాలుగో మాట ఏంటంటే, ప్రభు నిమిత్తము ప్రభు నిమిత్తము జీవించటానికి మన ప్రాణమునైనను విసుగుదల చేసుకోకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఎవరి నిమిత్తము? ప్రభు నిమిత్తము. బ్రతకటానికి ఎంతటి దాన్నైనా మన ప్రాణాన్ని త్యాగం చేయటంలో మాత్రము మనం విసుకోకూడదు. అవసరమైతే ప్రాణాన్ని కూడా ప్రభుకి దారపోసే విషయంలో ధైర్యంగా జీవించడం అన్నది మనిషికి ముఖ్యం. కనుక గద్దింపు వినేవాడు శ్రేష్ఠుడు. ఒకటి, గద్దింపుకు లోబడితే వివేకవంతుడవుతాడు. రెండు, గద్దింపుకు లోబడేవాడు ఘనత వస్తుంది. మూడు, గద్దింపుకు లోబడితే వాడు బుద్ధిమంతుడు అవుతాడు. నాలుగు, గద్దింపుకు లోబడే వాడి జ్ఞానం కలుగుతుంది. ఐదు, గద్దింపుకు లోబడే వారికి జీవ మార్గం కలుగుతుంది. జాగ్రత్త. రెండవది, మేలు చేయడంలో విసుకోకూడదు. మూడు మాటలు చెప్పాను. గలతీ పత్రిక ఆరు తొమ్మిది, ఒకటో తెస్సలోని పత్రిక మూడు పదిహేనులో మేలు చేయటంలో విసుకోకూడదు అన్న మాటలు ఉంటాయి. ఒకటి, మేలు చేయవాడు దేవుని సంబంధి. రెండు, మేలు చేసి శ్రమపడువాడు బహు మంచిది, ఆడు దేవునికి ఇష్టుడు. మూడు, మేలు చేసేవారు జీవ పునరుద్ధానంలోకి వెళ్తారు. నాలుగవది, విసుగుగా ప్రార్థన చేయాలి. లూకా పద్దెనిమిది ఒకటి యేసుప్రభు చెప్పిన బోధ. ఎడతెగక ప్రార్థన చేయాలి, యథాప్రకారం ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి. నాలుగవది, ప్రభు నిమిత్తము అన్నిటిని సహించాలి, ప్రాణాలు కూడా వదులుకోవాలి, ప్రాణాలు కూడా ఇవ్వాలి. ప్రాణము కూడా ఇవ్వటంలో విసుగుదల చెందకుండా ప్రభు కోసం అన్నిటినీ సహించి, దెబ్బలు సహించి, గాయాలు సహించి, నిందలు సహించి, అవమానాలు సహించి, అన్నిటిని సహించి ముందుకు సాగటమే దేవుడు కోరుతున్న లక్ష్యం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.